Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసి మీషోలో పర్చేస్ చేసిన ఈ శారీ అండి. మీషోలో ఇలాంటి ట్రాన్స్పరెంట్ కవర్లో ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఈ శారీ వచ్చేసి బ్లూ కలర్. నేను ఏ శారీ ఆర్డర్ చేశానో అదే శారీ వచ్చేసిందండి. సా శారీ క్వాలిటీ బాగుండదు కావచ్చు అనుకున్నా, చాలా బాగా వచ్చిందండి. ఈ శారీ మీద ఇలా స్టిక్కర్స్ ఇచ్చారు, ఫైవ్ రేటింగ్ ఇవ్వమని. శారీకి ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చండి, చాలా బాగుంది. ఇక్కడ పిక్చర్లో ఎలా ఉందో శారీ సేమ్ అలానే ఉందండి. కలర్ కానీ క్వాలిటీ కానీ సేమ్ వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చిందండి. ఇంత తక్కువ ప్రైస్లోనే ఇంత మంచి శారీ వస్తుందండి మనకి. మీషోలో తప్పకుండా ట్రై చేయండి ఈ శారీ. ఈ శారీలో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నేను వచ్చేసి కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను లింక్, చూడండి ఒకసారి. ఇలా పళ్ళు పాటుకు ఇలా ట్యాజిల్స్ వచ్చాయండి. ఈ శారీ మొత్తం ఇలా వచ్చేసిందండి, ఫ్లవర్స్ లాగా వచ్చేసి ఈ గోటాపట్టి వర్క్ వచ్చిందండి, రెడ్ కలర్. దాని గోల్డ్ కలర్ చిన్న లేస్ ఇచ్చారు. చాలా బాగా లుక్ ఉందండి ఈ శారీ వచ్చేసి. ఇలా ఫ్రంట్ మొత్తం వచ్చేసిందండి. ఫ్రంట్ ఏం పోయే వాష్ చేస్తే ఏం పోయే వా ప్రింట్ కాదండి, చాలా బాగుంది. ఇట్లా లేస్ మొత్తం ఇచ్చేసారండి. కట్టు చెంగు కాడ చూస్తే ఫ్లవర్స్ వచ్చేసాయండి. ప్లే ప్లెయిన్ పార్ట్ ఏం రాలేదండి. ఇలా వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్స్కి గోటపట్టి వరకు శారీకి ఏదైతే ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే ఇచ్చేసారండి. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. ఈ బ్లౌజ్ క్వాలిటీ కొంచెం బాగాలేదండి. బ్లౌజ్ వేరే బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు. కొంచెం కొంచెమే క్వాలిటీ బాగాలేదు అనిపించింది. శారీ క్వాలిటీ చాలా బాగుంది, బ్లౌజ్ కొంచెం క్వాలిటీ బాగాలేదండి. శారీ చాలా చాలా బాగుందండి. ఈ శారీకి ఫైవ్ రేటింగ్ ఇవ్వచ్చండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఈ బంచెస్ అయితే నాకు చాలా నచ్చేసాయండి. ఈ శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. బ్లూ కలర్ కాబట్టి చాలా బాగా అనిపించేసింది శారీ. ఫ్లవర్స్తో చాలా బాగా అవుపడుతున్నాయి. రెడ్ కలర్ ఫ్లవర్స్ అండి ఇవి. లైట్ పింక్ రెడ్డిష్లో ఉన్నాయండి ఈ ఫ్లవర్స్ వచ్చేసి. ఈ శారీ ఫ్లవర్స్ ఇలా ఉందండి, మందారం పువ్వులాగా ఉన్నాయి ఫ్లవర్స్ వచ్చేసి, చాలా బాగున్నాయండి. ఈ శారీ సూపర్ అంటే సూపర్ అండి. ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.